నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రాన్ని భారీ వరదలు ముంచెత్తాయి. మరి ఈ జల ప్రళయంలో మృతుల సంఖ్య అరవై తొమ్మిదికి చేరింది. చనిపోయిన వారిలో ఇరవై ఒక్క మంది చిన్నారులు ఉండడం తీవ్ర విషాదాన్ని నింపింది. పలు ప్రాంతాల్లో గల్లంతైన వారి కోసం సహాయక బృందాలు ముమ్మరంగా గాలిస్తున్నారు. అత్యధికంగా కెల్విర్లే కౌంటీలో వరదల తీవ్రత ఎక్కువగా ఉంది. ఈ ఒక్క కౌంటీలోనే యాభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారని, వీరిలో ఇరవై ఒక్క మంది చిన్నారులేనని ఇక షెరీఫ్ లారీ లితా తెలిపారు. ఇక క్యాంప్ మిస్టెక్ కు చెందిన పదకొండు మంది విద్యార్థులు, ఒక కౌన్సిలర్ ఆచూకీ ఇంకా తెలియరాలేదని ఆయన వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై కౌంటీలు వరదల ప్రభావానికి గురయ్యారని అధికారులు తెలిపారు. టెక్సాస్ గవర్నర్ గ్రేగ్ అబాట్ మరో ఆరు కౌంటీలను కూడా విపత్తు ప్రభావిత ప్రాంతాలుగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. శిథిలాలను తొలగించే ప్రక్రియ వేగవంతం చేసేందుకు తక్షణమే స్పందించి విపత్తుగా ప్రకటించిన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఆయన ఆదివారం కృతజ్ఞత తెలిపారు. ఇక పేరుకుపోయిన శిథిలాల వల్ల గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతుందని ఆయన అన్నారు. రానున్న ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు సంభవించే ప్రమాదం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. స్పందించిన ప్రధాని మోడీ ఈ ఘోర విషాదంపై భారత ప్రధాని నరేంద్ర మోడీ స్పందించారు. టెక్సాస్ వరదల్లో ప్రాణ నష్టం, ముఖ్యంగా చిన్నారులు మరణించడం తీవ్ర విచారకరమని కూడా అన్నారు. ఇక మృతుల కుటుంబాలకు అమెరికా ప్రభుత్వానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నట్లు ఆయన ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఇక బాధితుల కుటుంబాలు ఇక ఊహకందని విషాదాన్ని ఎదుర్కొంటున్నాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇక టెక్సాస్ ప్రజా భద్రత విభాగం ఆధ్వర్యంలో సహాయక చర్యలు కొనసాగు పద్దెనిమిది పడవలు, పదకొండు మంది టెక్సాస్ రేంజర్లు, అలాగే తొమ్మిది హెలికాప్టర్లతో గాలింపు చేపడుతున్నట్లు అధికారులు తెలిపారు. గల్లంతైన చిన్నారులను గుర్తించడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని కూడా స్పష్టం చేశారు.